కేక్ సగంలో పెట్టవా అందరికి? అరే పెడుతురు గిట్లనే తాపకోలు వచ్చిన విధాలతో చేతి అయిపోయాలి కదా. తాత పా, చాలా గిడ. ఇద్దరు, చాయ్. సామి. శ్రీమతి సోనియా గాంధీ పుట్టినరోజు సందర్భంగా ముఖ్యంగా కష్టకాలంలో ఎన్నో కష్టాలు ఎదుర్కొన్నాము. దానికి మాకు వెన్నుదన్నుగా ఉన్నటువంటి అప్పుడు ఆ కాలంలో మైపాల్ రెడ్డి గారు వారు చేసిన సేవలు నిజంగా స్మరించుకుంటూ మంచి కాంగ్రెస్ని నిజంగా కాంగ్రెస్ అనే నరసింహన్నతోటి కృష్ణన్నతోటి వారు వెనుక ఉండి వీరు మాకు కూడా మన గ్రామానికి ఏమేమి అవసరం, ఏందేంది, ముందు ముందు కాంగ్రెస్ పార్టీని ఏం చేద్దాం అన్నది సలహాలు సూచనలు కష్టకాలంలో వారు ఎదుర్కొన్నటువంటి పోలీసుల ద్వారా కానీ ఇతర ఇతర బాధలను ఎదుర్కొంటూ నిజంగా వారి మంచి నాయకునిగా ముందు ముందు కూడా ఇంకా మంచి పదవులు వాళ్ళు ఆశించి ఇంకా మన పార్టీకి ఎన్నో సేవలు చేయాలని కోరుకుంటూ, అలాగే వారి దారిలోనే ఇప్పుడు నూతనంగా ఎన్నికైనటువంటి మన కాంగ్రెస్ యూత్ ప్రధాన కార్యదర్శి కానీ, మండల అధ్యక్షులు కానీ, ఇతర ఇతర ఉపాధ్యక్షులు కానీ, ఇతర ఇతర హోదాలో ఉన్నటువంటి మన మైపాల్ రెడ్డి గారి వారి దారిలో నడుచుకుంటూ వాళ్ళు ఎలా చేసినారో వీళ్ళు కూడా అలా చేయాలని నా యొక్క ఆకాంక్ష. దీనికి మన గ్రామ కాంగ్రెస్ తరఫున కూడా అందరం వారికి సపోర్టుగా నిలుద్దామని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై కాంగ్రెస్.
గాంధీ గారి జన్మదిన సందర్భంగా డిసెంబర్ తొమ్మిది తెలంగాణ రాష్ట్రం తొలి ప్రకటన విడుదలైన వేళ, ఆ సందర్భంగా మన అరవై ఏళ్ళ నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల ఆకాంక్ష నెరవేరిన వేళ సోనియా గాంధీ సోనియా గాంధీ గారి జన్మదిన సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి వెంకటాపూర్ గ్రామ శాఖ కాంగ్రెస్ పార్టీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా నూతన ఎన్నికైనటువంటి యువజన కాంగ్రెస్ నాయకులను పిలిపించి ఇక్కడ ఇంత మంచి ఘన స్వాగతం పలికి సన్మానం చేయడం వల్ల మా యూత్ కాంగ్రెస్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇంత మంచి కార్యక్రమం నిర్వహించినటువంటి కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు.
రోజు అఖిల భారతీయ కాంగ్రెస్ అగ్రనేత అయినటువంటి సోనియా గాంధీ గారి పుట్టినరోజు సందర్భంగా ఈ వెంకటాపూర్ గ్రామంలో జన్మదినాన్ని పురస్కరించుకొని కేక్ కట్ చేసి సంబరాలు చేసుకోవడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో యువజన కాంగ్రెస్ కొత్తగా మొన్న ఎలక్షన్ అయినటువంటి అధ్యక్షులు కానీ, మండల అధ్యక్షులు కానీ, నియోజకవర్గ ప్రధాన కార్యదర్శి కానీ, ఉపాధ్యక్షులు కానీ అందరినీ పిలిచి వాళ్ళ ప్రేమతో ఇట్టి కార్యక్రమం చేపట్టినటువంటి మొహమ్మద్ నసీర్ గారికి, అలాగే వెంకటాపూర్ గ్రామ కాంగ్రెస్ పార్టీ సభ్యులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఇందులో మొన్నటిగా అంటే పార్టీ కష్టకాలంలో ఉండి నియోజకవర్గ యువజన కాంగ్రెస్ అధ్యక్షునిగా నేను చేసిన సేవలని గుర్తించి ఈరోజు వెంకటాపూర్ గ్రామానికి పిలిచి నన్ను సన్మానించినందుకు ఈ వెంకటాపూర్ గ్రామస్తులందరికీ నేను ధన్యుణ్ణని తెలియజేస్తూ ఇట్టి అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.